అంటే బాబా వంగా యొక్క భవిష్యవాణిలో ఒక ముఖ్యమైనటువంటి అంశం "When Syria falls, the world burns" అంటూ ఆవిడ చెప్పారు. సిరియా యొక్క పతనాన్ని వాళ్ళ అధ్యక్షుడు బషార్ అసద్ ఆ దేశాన్ని విడిచిపెట్టి పారిపోయాడు అనేది మనకు తెలిసిందే. సిరియా యొక్క పతనం ప్రపంచాన్ని ఏ రకంగా ఇంపాక్ట్ చేస్తుంది? నిన్నటికి నిన్న మీరు వార్తలు చూస్తే నాటో దేశం టర్కీ అమెరికా యొక్క ఫోర్సెస్ని, అంటే అమెరికా సపోర్ట్ చేసేటువంటి ఒక మిలిటరీ ఫోర్స్, ఇందులో రెబల్స్ ఉంటారు, తీవ్రవాదులు ఉంటారు, అన్ని రకాలు ఉంటారు. వాళ్ళ మీద టర్కీ వాళ్ళు ఏం చేశారు? చాలా పెద్ద లెవెల్లో ఎయిర్ స్ట్రైక్స్ చేశారు. ఇక్కడ అతిపెద్ద ముఖ్యమైనటువంటి గ్రూప్ ఏంటి? కుర్స్ అంటారు, కుర్కిస్తాన్. కుర్సు వాళ్ళ కోసం విడి దేశం కావాలి, టర్కీ సిరియా నుంచి విడిపోయి మేము ఒక సొంత దేశంగా ఏర్పాటు చేసుకుంటామని చెప్పి వాళ్ళు ఎన్నో ఏళ్ళుగా పోరాటాలు చేస్తూనే ఉన్నారు. వాళ్ళకి వ్యతిరేకంగా టర్కీ వాళ్ళు దాడులు మొదలుపెట్టారు. అంటే మరి కుర్దిస్తాన్ అన్నారు అనుకోండి, వీళ్ళంటే ఐఎస్ఐఎస్, ఈ ఇస్లామిక్ స్టేట్కి సంబంధించి ఈ తీవ్రవాద సంస్థ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటాలు చేసేటువంటి ఒక గ్రూప్. ఆటోమేటిక్గా అమెరికా వాళ్ళు వీళ్ళకి సపోర్ట్గా ఉంటారు. అంటే వీళ్ళందరూ కూడా చూడండి నాటో దేశాలే, కానీ సిరియా వ్యవహారం అన్నప్పుడు ఒకరి మీద ఒకరు ఇట్లా బాంబులు విసురుకోవడం అంటే డైరెక్ట్గా అమెరికా టర్కీ మధ్య వస్తున్నటువంటి యుద్ధం ఇదే. మరి బాబా వంగ మాట్లాడేది "When Syria falls, world burns" అంటే ఇదే. ఇది ఇక్కడతో ఆగిపోతుందా అంటే మీకు నరేంద్ర మోడీ మీద హత్యా ప్రయత్నం ఉంటుంది. ఎక్కడ? రాజస్థాన్లో అజ్మీర్ నుంచి ఒక వ్యక్తి, ఈ వ్యక్తి చేసినటువంటి ఒక మెసేజ్ వెంటనే మీకు ఇంటెలిజెన్స్ వర్గాలంతా కూడా హై అలర్ట్ అయిపోయారు. ఎందుకు? మీకు is నుంచి వచ్చి, ఐసిస్ నుంచి, ఇస్లామిక్ స్టేట్ నుంచి వచ్చే ఇవి, అంటే సిరియా వద్ద ఉండే ఇస్లామిక్ స్టేట్ పేరు మీద మీ దేశ ప్రధానమంత్రి మీద హత్యా ప్రయత్నాలు ఉంటాయి అంటే నిన్నటికి నిన్న వార్తలు మీరు గమనించారో లేదో మరి. అంటే ఎవడో ఒకడో తాగేసి ఓ తాగుబోతూ ఉద్యోగం పోయింది, ఆ కోపంలో ఏదో మెసేజ్ పెట్టాడేమో అని అనుకున్నాడంటే మీకు అలా అనిపిస్తుందేమో, మీరు అలా అంటారేమో ఇదే కదా వార్త అని. మళ్ళీ అలా అనుకుంటే చాలా పెద్ద పొరపాటు. కనెక్షన్ ఎక్కడ? ఐఎస్ఐఎస్, ఇస్లామిక్ స్టేట్ సిరియాకి కనెక్ట్ అయి ఉంది ఇది. ఈ ఐఎస్ఐఎస్కి ఎవరు సపోర్ట్ చేస్తారు అంటే టర్కీ, ఆటోమేటిక్గా పాకిస్తాన్ యొక్క మిత్రదేశం. అంటే ఇప్పుడు వార్తలేంటి? సిరియా కూలిపోయింది. సిరియా కూలిపోవడంతో ఐఎస్ఐఎస్ అనబడేటువంటి ఈ తీవ్రవాద సంస్థ కాశ్మీర్ పైనే ఫోకస్ పెడతారు. ఎందుకు? టర్కీ, పాకిస్తాన్ ఇలాంటి ఒక ప్లానింగ్, వీళ్ళకి డబ్బులు ఇచ్చి, ఆయుధాలు ఇచ్చి, ట్రైనింగ్ ఇచ్చి కాశ్మీర్కి వెళ్ళండి అని పంపిస్తారు. ఎందుకు ఇలా చెప్తున్నాం అంటే నిన్న ఒకరోజు ఢిల్లీలో మాత్రమే, ఒక్క ఢిల్లీలోనే 40 స్కూళ్ళకి ఇలాంటి థ్రెట్లు వచ్చాయి, చంపేస్తామంటూ బాంబులు ఉన్నాయనేసి. ఇస్లామిక్ స్టేట్ నుంచి వచ్చే థ్రెట్లు. అంటే భారత్ ఇవాళ హై అలర్ట్ ఉండేటువంటి పరిస్థితి. సిరియాలో ఎక్కడో జరుగుతుంది కదా అనుకుంటే కుదరదు. అలాగే లక్నోలో ఎన్నో stations, metro railway stations, metro railway stations ఇవన్నీ కూడా థ్రెట్స్ ఉన్నాయని ఫోన్ కాల్స్ వచ్చాయి. ఎయిర్పోర్ట్స్లో కూడా ఉన్నాయి, జాగ్రత్తగా చూసుకోండి బాంబులు అంటూ.
అంటే హాక్స్ కాల్స్ అనేవి వస్తూనే ఉంటాయి. అంటే ఇది వేరు అది వేరు. ఐఎస్ఐఎస్ పేరు మీద రావడం అనేది మనం చాలా గమనించుకోవాలి, జాగ్రత్త పడాలి. సిరియాకి మనకేంటి కనెక్షను అంటే ఎందుకు మోడీ మీదే హత్య ప్రయత్నం అనేది మనం మాట్లాడుతున్నాం అంటే ఇక్కడ మనం గమనించాల్సిన అత్యంత ముఖ్యమైనది ఏంటంటే సిరియా దగ్గర ఉండే గోలాన్ హైట్స్ అనేటువంటి ఒక ప్లేస్. భారత్ సిరియా మధ్య ఉండేటువంటి అగ్రిమెంట్ ఏంటి, గోలాన్ హైట్స్ ఎప్పుడు కూడా ఇది ఎప్పుడు సిరియాకి సంబంధించినటువంటి భూభాగమే అని మనం చెప్తూ ఉంటాం. ప్రస్తుతం ఇది ఇజ్రాయెల్ యొక్క కంట్రోల్లో ఉంది, వాళ్ళు క్యాప్చర్ చేసుకున్నారు దీన్ని. ఇజ్రాయెల్ వాళ్ళు కబ్జా చేసి ఇది మాది అని అంటున్నారు. సిరియా వాళ్ళు ఏం మాట్లాడతారు, గోలాన్ హైట్స్ మాదే, సపోర్ట్ ఎక్కడి నుంచి, ఇండియా నుంచి. అంటే యునైటెడ్ నేషన్స్లో కూడా గోలాన్ హైట్స్ అనే టాపిక్ వచ్చినప్పుడు ఇండియా ఏమంటుందంటే ఇది సిరియాకి సంబంధించిన భూభాగమే అంటాం మనం, ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా మనం ఇక్కడ మాట్లాడతాం. అలాగే సిరియా వాళ్ళు ఏం చేస్తారు, కాశ్మీర్ అనే టాపిక్ వచ్చినప్పుడు ఇది భారత్ యొక్క భూభాగము, పాకిస్తాన్ దీన్ని ఆక్రమితంగా దోచేసుకుంది, కబ్జా చేసిందని వాళ్ళు కూడా మాట్లాడతారు. ఇలాంటి ఒక అగ్రిమెంట్ భారత్కి సిరియాకి మధ్య ఉంది. అంటే సిరియా అంటేనే రష్యా యొక్క మిత్రదేశం, రష్యా ఇరాన్ యొక్క ఫ్రెండ్లీ కంట్రీ కాబట్టి మనకు కూడా వాళ్ళు friends kind of thing. At the same time Bharat యొక్క వైఖరి ఏంటి, ఇజ్రాయెల్తో కూడా మనం మిత్రదేశం, అంటే మనం అందరినీ దగ్గర చేసుకుంటాం కాబట్టి ఇట్లాంటి కాన్ఫ్లిక్ట్స్ అనేవి సహజంగా వస్తాయి. సో సిరియాకి సపోర్ట్గా భారత్ నిలబడింది కదా, సో మీకు బషీర్ ఆజాద్ని కూడా మనం ఒక ఫ్రెండ్లీ లీడర్గానే చూస్తాము. సో అతన్ని మేము తరిమి వేశాం కదా, కాబట్టి భారత్ కూడా మా శత్రువు, కాశ్మీర్ ఇష్యూలో మేము ఇన్వాల్వ్ అవుతాము అని చెప్పి ఐఎస్ఐఎస్ వాళ్ళు, టర్కీ వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు చూడండి కనెక్షన్ ఎట్లా ఉంది చూడండి. ఒక్క సిరియా కూలిపోతే ప్రపంచమంతా కూడా బగ్గుమంటుంది అని అనడానికిను, టర్కీ కుర్దిస్తాన్లో ఉండేటువంటి పోరాటదారుల మధ్య యుద్ధము, ఇజ్రాయెల్ <clears throat> మీకు ఇజ్రాయెల్ చూసారనుకోండి మీకు భీకరమైనటువంటి ఎయిర్ స్ట్రైక్స్ ఎక్కడ సిరియా మీద. అంటే ఇజ్రాయెల్ వాళ్ళని అడిగారు, డిఫెన్స్ మినిస్టర్ని అడిగింది మీడియా, ఎందుకు సిరియా మీద చేస్తున్నారు మీ దాడులను అడిగితే వాళ్ళ అధ్యక్షుడే పారిపోయాడు కదా, లోకల్గా ఉండే రెబెల్స్ అందరూ కూడా thanks to Israel అంటున్నారు కదా, మరి ఇప్పుడెందుకు మీరు ఇట్లా దాడులు చేస్తున్నారు అంటే ఇజ్రాయెల్ డిఫెన్స్ మంత్రి చెప్పినటువంటి విషయం ఏంటంటే ఒకే ఒకటి చెప్పాడు తిన్నగా, మీకు ఆజాద్ అనేటువంటి వ్యక్తి తన కంట్రోల్లో ఎన్నో కెమికల్ వెపన్స్ని దాచి ఉంచాడు, ఎన్నో మిలిటరీ డిపోస్లో ఇలాంటి కెమికల్ ఆయుధాలు ఉన్నాయి, రేపు ఇవి తీవ్రవాదుల చేతుల్లోనూ ఐఎస్ఐఎస్ లాంటి వాళ్ళ చేతిలోకి రావచ్చు, రెబల్స్ చేతిలోకి రావచ్చు, వాళ్ళు ఈ ఆయుధాలని ఇజ్రాయెల్ మీద వాడితే, అంటే కెమికల్ వెపన్స్ మా మీద వాడారనుకోండి డ్యామేజ్ ఎలా ఉంటుంది, కాబట్టి దీన్ని ఆపాలనే ఉద్దేశంతో మేము ముందే జాగ్రత్త పడి ఈ డిపోస్ని అంతా కూడా డెస్ట్రాయ్ చేస్తున్నాము, ఈ కెమికల్ వెపన్స్ మేము ధ్వంసం చేస్తున్నాము అని చెప్పి భీకరమైనటువంటి దాడులు, అంటే తీవ్రవాదుల చేతుల్లోకి ఇలాంటి ఆయుధాలు వెళ్ళకూడదనేటువంటి ఉద్దేశంతో చాలా ప్లాన్డ్గా ఇజ్రాయెల్ ఈ పని చేస్తున్నట్టుగా వార్తలు. అంటే ఇదంతా నిజమేనా అంటే యూదుల బుర్రే బుర్ర అని చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం మన ఛానల్లో. ఇక్కడ ఏమైంది, గోలాన్ హైట్స్ని ఆల్రెడీ వీళ్ళు కబ్జా చేసి ఉంచారు.
గోలాన్ హైట్స్ ఎక్కడ ఉంది? సిరియాలో ఉంది. అంటే సిరియాలో ఒక భూభాగం అనేది ఇవాళ ఇజ్రాయెల్ చేతిలో ఉంది. నెక్స్ట్ లెవెల్ ఏంటి? Golan Heights phase 1, phase 2 అని అంటారు. అంటే చాలా ముఖ్యమైనటువంటి ఒక సింహ భాగం అంటారు సార్. అట్లాంటి ఈ సిరియాలో ఉన్న ఒక భూభాగాన్ని ఇజ్రాయెల్ వాళ్ళు కంట్రోల్ చేస్తారు. అంటే యుద్ధం యొక్క గిఫ్ట్ ఏమిటంటే గాడ్స్ గిఫ్ట్. బెంజమిన్ నెతన్యాహు చాలా స్పష్టంగా ఎప్పుడూ చెప్పే మాట ఏంటంటే గాడ్స్ గిఫ్ట్. గాజా అనబడేటువంటి ప్రాంతము ఇజ్రాయెల్ చేతికి వచ్చేసింది. గాజా స్ట్రిప్ మొత్తం వచ్చేసింది. లెబనాన్లో కొన్ని గ్రామాలు, ప్రాంతాలు వచ్చేసాయి. ఇవాళ సిరియాలో ఒక సింహ భాగాన్ని ఇజ్రాయెల్ వాళ్ళు తమ కంట్రోల్లో పెట్టుకుంటున్నారు. దీన్నే గ్రేటర్ ఇజ్రాయెల్ అని పిలుచుకుంటారు. అంటే బెంజమిన్ నెతన్యాహు చూపించేటువంటి మ్యాప్ ఇదంతా రియాలిటీగా మారుతుంది. ఎలాంటి ఒక ప్లాన్ అంటే సిరియా వార్ అని అన్నారు, దాని కనెక్షన్ కాశ్మీర్ దాకా అంటున్నారు, మోడీ మీద కూడా ఒక రకమైనటువంటి థ్రెట్ అంటున్నారు. అంటే యావత్ దేశంలో ఇండియన్ ఇంటర్నల్గా ఉండే వర్గాలన్నీ కూడా మోడీ ఎక్కడెక్కడికి వెళ్తారు, షెడ్యూల్ ఏంటి, ఎలాంటి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తారు, పాల్గొంటున్నారు, అక్కడ ఇలాంటి థ్రెట్, తీవ్రవాదుల యొక్క థ్రెట్ అనేది, అంటే తీవ్రవాదులు అన్ని వైపులా, అంటే బంగ్లాదేశ్ వైపు, పాకిస్తాన్ వైపు, ఇటు మయన్మార్ వైపు సర్వము కూడా, అంటే తీవ్రవాదులు అందరూ కూడా కలిసిపోయి మా vision accomplished, next target Kashmir, next target Bharat అనేలాగా వాళ్ళు చెప్తారా? ఇది ప్రపంచంలో అందరూ చూడబోయే పరిస్థితి అనేటువంటి జాగ్రత్త ఉండాలి. సో భారత్ ఖచ్చితంగా ఒక మంచి హై అలర్ట్ ఉండాలి. మోడీ యొక్క ప్రాణాలు కాపాడడం అనేది చాలా ముఖ్యం అని చెప్పి ఇంటెలిజెన్స్ వర్గాల్లో నడుస్తున్నటువంటి ఒక డిస్కషన్ ఇది. మరి ఇలాగా సిరియా కనెక్షన్ అనేది బాబా వంగ చెప్పిన మాటలు, దీన్ని మీరు ఎట్లా చూస్తారనేది మీరు చెప్పండి. అట్లాగే నేను చాలా రీసెర్చ్ చేసి వీడియో చేస్తున్నా కాబట్టి నాకు ఒక్క లైక్ ఇవ్వండి, అలా అందరూ కలిసి ఒక 100 లైకులు ఇవ్వండి, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. చాలా thank you.